రోజు తాగొచ్చి నా మీద కాళ్ళు చేతులు వేయడం, కిచెన్లో ఉంటే వచ్చి వెనకాల పట్టుకోవడం, బాత్రూమ్ నుంచి తొంగి చూడడం. నేను ఎంత బాగా మా తండ్రిలాగా చూసుకుంటా, మీరు నా మీద కాళ్ళు చేతులు వేయడం, అసభ్యంగా ప్రవర్తించడం అలా చేస్తారా?
అరే నువ్వు కలగనింటావు. నేను కాలు చేయి, నేనెందుకు వేస్తాను నీ మీద?
రాత్రి కూడా వేశారు కదా.
ఇప్పుడు నీ కొడుకు అమాయకుడు మొ- మొద్దోడు అని చెప్పి నువ్వు సంసారం చేస్తావా? చెప్పు కోడలతో మరి చెప్పు మరి. అంటే ఇప్పుడు అమ్మాయికి ఏం అవసరం అని
నా సంసారాన్ని నాశనం చేయడానికి వచ్చావు కదా నువ్వు.
తెలియకుండా ఎట్లా అయిపోద్ది?
అయిపోయింది ఏదో పొరపాటు, తాగిన గంపరంలో ఆ?
ఉమ్. ఆ, ఆ.
ఇవన్నీ అయిపోయాయి.
మరి ఇంతసేపు ఎట్లా మాట్లాడినావు? ఆ? కాదమ్మా, నువ్వు కూడా ప్రతిదానికి క్లియర్.
కోడల్ని ఎట్లా చేస్తావు నాన్న నువ్వు?
ఏ ఆగబ్బా ఆగ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నల్గొండకు రావడం జరిగింది. నల్గొండలో భార్యాభర్తలకు సమస్య అంటే ఆ సమస్య ఏంటో మనకు ఫోన్ చేసి చెప్పారు, కానీ మనం వాళ్ళ మాటలోనే విందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
అర్జున్ అన్న.
అర్జున్. మీ పేరు?
శ్రావణి అండి.
ఏంటి మీ సమస్య ఏంటమ్మా?
మా మామతోనండి నాకు సమస్య.
మీ మామతో నీకు సమస్య, ఏం సమస్య అమ్మా?
అవునండి. ఏం లేదండి, మాకు పెళ్ళి ఐదేళ్ళు అయింది.
ఓకే, మీకు పెళ్ళి అయ్యేది లేదు.
మూడేళ్ళ మూడు నెలల నుంచి మా మా మామ మా నాతో బాగా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు.
ఏమైందమ్మా? అంటే అసహ్యంగా అంటే ఎలా?
నేను బెడ్రూమ్లో ఉన్న పడుకున్నప్పుడు తాగొచ్చి నా మీద కాళ్ళు వేయడం, చేయడం అలా చేస్తున్నాడండి.
ఉమ్.
మళ్ళీ
రోజు నాకు చెప్తుందన్న, కానీ నేను అలా ఎందుకు అవుతుంది, తండ్రిలా చూసుకుంటాడు కదా అని అంటున్నాను. ఈ ఎప్పటి నుంచో చెప్తుంది, నేను నమ్మలేదు. ఇప్పుడిప్పుడే ఇంకా ఏడ్ చేయటం అట్లా చేస్తుంది డైలీ ఇంటికి రాగానే.
ఉమ్. అంటే నువ్వేం చేస్తావు బ్రదర్?
నా నేను నైట్ షిఫ్ట్లో వెళ్తానన్న.
Night duty.
ఉమ్.
ఉమ్. Okay, ఏంటిది ఏం జాబ్? వాచ్మెనా ఏంటి అసలు ఏం జాబ్ చేస్తావు?
మామూలుగా కంపెనీలో సూపర్వైజర్గా చేస్తాను. నైట్ షిఫ్ట్లు ఉంటాయి నాకు.
ఆహా.
నేను మార్నింగ్ ఇంటికి రాగానే తను ఏడ్ చేసి చెప్పటం, నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
ఉమ్.
తండ్రి అయిపోయాడు, ఏమన్నా చేయాలన్నా.
ఉమ్. నువ్వు అడగలేదా మీ డాడీని?
అది కాక నాకు కొంచెం భయం అన్న నాన్నగారు అంటే.
నువ్వు అమాయకుడు కాబట్టి ఇట్లా ఉంది. అసలు ఏంటమ్మా నీ సమస్య ఏంటి? అట్లా ఏ విధంగా హింసించేవాడు?
అది బెడ్రూమ్లో పడుకోవడం, ఇలా తాగి నా కాళ్ళు చేతులు వేయడం చేస్తున్నాడండి. తర్వాత మళ్ళీ బాత్రూమ్కి వచ్చి నేను స్నానం చేసినప్పుడు తొంగి రంధ్రాల నుంచి తొంగి చూడడం అలా అసభ్యంగా చేస్తున్నాడు. మళ్ళీ కిచెన్కి వెళ్తే వంట చేస్తున్నప్పుడు వచ్చి వెనకాల పట్టుకోవడం అలా చేస్తున్నాడు.
ఉమ్.
నేను ఇలా చెప్తున్నాను, మా ఆయనకి చెప్తున్నా, అతను అర్థం చేసుకోవట్లేదు. మా ఇంట్లో వాళ్ళకి చెప్పడం, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు నాకు.
ఉమ్.
చాలా బాధ అనిపించి ఏడుపు వచ్చేస్తుంది. కానీ నేను మీ మీ వీడియోస్ అన్నీ చూశానండి. అది కాంటాక్ట్ చేస్తాను మీకు, మీ ద్వారా నాకు న్యాయం జరిగిద్దని వచ్చానండి.
డ్రింక్
కా కాదమ్మా, మరి ఇప్పుడు మీ మామకి చెప్పలేదా నువ్వు ఇలా చేయడం తప్పు, నేను మా వాళ్ళకి చెప్తాను?
నేను నేను చెప్పానండి. మా మామ అయినా కూడా ఎవరు నమ్ముతారు, ఏమవుతుంది, నేను చూసుకుంటాను అది ఇది అని నాకు ఇంకా ఇంకా ఎక్కువ చేయడం మొదలుపెట్టాడండి.
ఎవరి మాట వినట్లేదు. మా అత్తగారు చనిపోయి కూడా వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్ నుంచి కూడా మా మామని తాగడం అట్లా స్టార్ట్ చేసి ఇంటికి అమ్మాయిలు అలా తెచ్చుకోవడం చేసి వాళ్ళ ముందు నాకు ఇవన్నీ అవి చేయి ఇది సర్వ్ చేయని చాలా అసభ్యంగా మాట్లాడడం అన్నీ చేపించుకోవడం చేశాడండి.
ఉమ్.
ఇప్పుడు వేరే ఆవిడతో ఎవరితోనో తిగు తిరుగుతున్నాడు. మేము ఏదన్నా గొడవ పెట్టుకున్నా మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటాడన్న.
ఉమ్.
మాకేమో ఇప్పుడు వెళ్ళిపోతే నాకు వచ్చేదే పన్నెండు వేలు, బయటికి వెళ్ళి బతకలేము.
ఉమ్.
మళ్ళీ ఆవిడకి ఎక్కడ రాసిస్తాడా ఉన్న ఇంటిని కూడా అనేసి భయం భయం వేస్తుంది నాకు.
ఆహా, కాదు బ్రదర్, ఇప్పుడు గట్టి ఇప్పుడు ఎంతసేపటికైనా ఇప్పుడు మీ మమ్మీ చచ్చిపోయి వన్ ఇయర్ అవుతుంది అంటారు.
వన్ ఇయర్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఎంతసేపటికైనా తాత ఆస్తి అయినా మీ నాయన ఆస్తి అయినా నీకే చెందుతుంది కదా.
అంటే మళ్ళీ ఆయన ఆవిడకి ఎక్కడ రాసేస్తాడా అని భయం వేస్తుంది అన్న. ఏమన్నా అనాలన్నా ఆ, వేరే ఆవిడతో తిరుగుతున్నాడు.
ఉహు, వేరే వాళ్ళతో ఉన్న ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడే దగ్గరలోనే ఉంది, రండి అన్న తీసుకెళ్తాను.
సరే వెళ్దామా, పదండి.
వెళ్దాం సార్.
A few moments later.
నమస్తే అండి. నమస్తే సార్, నా పేరు వెంకట్ అండి.
ఆ, నమస్తే. ఆ, చెప్పండి.
మీతోటి మీ కోడలికి ఏదో సమస్య ఉందంట, సమస్య గురించి తెలుసుకుందాం మాట్లాడదామని వచ్చాను.
నాతోటి మా కోడలికి సమస్య ఉంటే అసలు మీరెవరు?
అంటే మాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. ప్రతి ఒక్కరికి ఏమైనా సమస్య ఉన్న సాల్వ్ చేసుడు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా క్లియర్ చేసుడు అనేది చేస్తుంటాం.
అవునండి, మీ యూట్యూబ్ ఛానల్తో మాకేం పని ఉంది? ఏదైనా ఉంటే మేము కొడుకు కోడలు చూసుకుంటాం కానీ మధ్యలో మీరెవరండి?
కాదు నాన్న, ఇప్పుడు కూతురు లాంటి కోడల్ని నువ్వు అట్లా రోజు టార్చర్ చేయటం తప్పు కదా నాన్న.
రాత్రి కూడా చేసాడన్న నా మీద.
అరే నువ్వు చెప్తే నువ్వెలా నమ్ముతావురా?
ఫైవ్ ఇయర్స్గా ఉంటుంది, తను ఎలాంటిదో నాకు తెలియదా నాన్న?
అరే ఆమె చెప్పిన మాటలు నువ్వు నమ్ముతావురా?
అయినా అమ్మ అమ్మ చచ్చిపో అమ్మ చనిపోయిన కాడ నుంచి నీ బిహేవియర్ చాలా తేడా వచ్చింది నాన్న.
నీకు నా గురించి తెలుదారా?
ఎవరెవరినో
అరే
బయట వేరే వాళ్ళతో
తెస్తుంటాడన్న ఇంటికి.
ఏం తేడా వచ్చిందిరా?
తిరుగుతున్నావు, బయట వేరే ఆవిడతో కూడా తిరుగుతున్నావు, నేను చూశాను.
నాకు అర్థం కాదు. నువ్వు అవన్నీ పట్టించుకోవద్దురా. ఆమె చెప్పేటివన్నీ వినొద్దు వినొద్దు అవన్నీ ఫ్రాంక్, ఊరికే అనవసరం మాటలు అవన్నీ.
మా అత్తగారు చనిపోయిన కాడ నుంచి మూడు నెలల నుంచి వేరే ఆమెను కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటున్నారన్న. ఆమెకి ఆమెకి చేసుకున్న నాతో ఆమెకి అది ఇది పెట్టేసి నన్ను చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారన్న.
ఇలా రండి, ఇలా.
ఆమె ముందు కూడా చాలా నిన్న కూడా రాత్రి కూడా కాలు చేసారన్న నా మీద.
ఉమ్. నిన్న నైట్ కూడా
నిన్న నైట్ కూడా నా మీద కాలు చేసారన్న.
ఏం మాట్లాడుతున్నావు? నీ మీద నేను కాలు చేయేందుకు వేస్తాను?
ఏ లేదా నా మీద కాలు చేయలేదా నువ్వు?
నువ్వేం చెయ్యి ఫస్ట్. కాలర్ పట్టుకుంటావు మామకే?
ఎందుకు తీసా మరి? ఎందుకు వేసా నా మీద నువ్వు?
అరే నువ్వేం చేస్తున్నావు రా? నువ్వు కాలర్ పట్టుకుంటే మామకు,
ఏ, ఇలా ఇలా రండి అమ్మా, ఇలా రండి మీరు.
తప్పు కదా నాన్న, అట్లా చేస్తావా?
తండ్రి కాలర్ పట్టుకుంటే నువ్వేం చేస్తున్నావు?
కూతురు లాంటి అమ్మాయిని నువ్వు అట్లా చేయటం తప్పు కదా.
ఆగండి అమ్మా.
ఏ నేనేం చేశాను రా? నీకేమని తెలుసా? నువ్వు ఊరికే ఆమె మాటలేని నువ్వు ఊరికే నమ్మి వస్తావా
అంటే
సార్
నువ్వేం చేయకుండా తను ఎందుకు చెప్తుంది?
నా ఇంటి దగ్గరికి?
కాదు నాన్న, తను ఐదు సంవత్సరాలుగా చూస్తున్నాను, అలాంటిదా చెప్పు.
అరే నువ్వు తండ్రి మాట వింటావా కోడల మాట వింటావారా?
ఐదేళ్ల నుంచి మూడేళ్ల నుంచి చెప్తున్నాను కూడా మా ఆయన కూడా
నీ
ఆగండి అమ్మా, మాట్లాడుతున్నా ఉండండి.
పట్టించుకోవట్లేదన్న.
నువ్వేం చేయకపోతే తను ఎందుకు చెప్తుంది? రోజు నేను వచ్చిన కాడ నుంచి రోజు బాధపడటమే.
అరే మన ఇద్దరిని వేరు చేయడానికి ఎన్నో చెప్తుందిరా, నన్ను ఇంట్లో నుంచి పంపేయడానికి ఇవన్నీ మాటలు మాట్లాడుతుంది.
తను వేరు చేసే టైప్ అన్న. ఇప్పుడు తను మన ఇంట్లో ఐదు సంవత్సరాలు ఉంది, నిన్ను ఎలా చూసుకుంది? సొంత తండ్రిలా చూసుకుంది.
అవునరా, నేను కానీ సొంత కూతురు లెక్కే చూసుకున్నా కదా.
అలాంటిది నిన్ను
సొంత కూతురులా చూసుకుంటే అలా చేస్తారా మామగారు మీరు చెప్పండి?
ఒక నిమిషం ఉండండి నాన్న, ఆగండి ఆగండి,
నేనేం చేసా?
నేను ఎంత బాగా మా తండ్రిలాగా చూసుకుంటే మీరు నా మీద కాలు చేతులు వేయడం,
అరే నువ్వు
కొద్దిగా ఇలా రండి, ఇలా రండి.
అసభ్యంగా ప్రవర్తించడం అలా చేస్తారా?
కలగనింటావు, నేను కాలు చేయి నేనెందుకు వేస్తాను నీ మీద?
రాత్రి కూడా వేశారు కదా.
నా మీద తాగొచ్చి అట్లా రోజు తాగొచ్చి గొడవ గొడవ చేస్తారు నన్ను.
అయ్యా నువ్వేమో కలగనింటావు రాత్రి నిద్రలో, నేనే అస్సలు అదంతా ఏం లేదు, ఊరికే నువ్వంతకు నువ్వు అనుకోవద్దు అట్లా.
ఒక
నువ్వు ఊరికే చొప్పుడు మాటలు నువ్వు వినాకురా అవన్నీ. మన ఇద్దరికి వేరు చేయడానికి, నన్ను ఇంట్లోంచి
ఓ హలో సార్, ఆగండి ఆగండి ఆగండి
వేరే
బయటకు వెళ్ళడానికి.
ఆగ
అవు అవునయ్యా, నువ్వు ఎవరు మధ్యలో?
చేసే మెంటాలిటీ అమ్మాయికి లేదు కదా నాన్న.
ఆగండి ఆగండి ఆగండి, మీరు మాట్లాడుకుంటారు, ఆగండి సార్ ఆగండి.
తండ్రి కొడుకులు కోడలు మాట్లాడుకుంటాంటావు, మధ్యలో నువ్వు ఎవరయ్యా?
నాకు ఆ అమ్మాయి వచ్చి నాకు సమస్య
ఏం తాగండి?
ఆయన్ని నేనే తీసుకొచ్చాను నాన్న.
చెప్పింది.
ఆయన్ని నేనే తీసుకొచ్చాను. నువ్వు చేస్తున్నది బయట పెట్టడానికి తీసుకొచ్చా.
అవురా, మన ఇంట్లో పంచాయతీలు ఊర్లో పెడతావా?
నువ్వు చెప్తే ఒప్పుకుంటావా? నువ్వు మేము అడిగితే మమ్మల్ని బయటికి పొమ్మంటావు.
బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, బ్రదర్ మీరు ఒక్క నిమిషం ఆగండి.
నువ్వు ఉండయా, మేము మాట్లాడుకుంటున్నాం కదా, ఏం మాట్లాడుకుంటాం?
ఏం మాట్లాడుకుంటారండి?
తండ్రి కొడుకులు కోడలు మాట్లాడుకుంటున్నావు, మధ్యలో నువ్వెవరయ్యా?
ఏం మాట్లాడు అమాయకులు లెక్కుండు. నువ్వు ఇష్టం వచ్చినట్టు కోడల మీద ఏ ఇష్టం వచ్చినట్టు కాళ్ళు వేసి చేతులు వేసి బాత్రూంలో తొంగి చూసుడు, కిచెన్లో పోయి పట్టుకున్నాడు, ఇవన్నీ పద్ధతేనా? ఓ మామేనా?
నువ్వు చూసావా?
అమ్మాయి చెప్తుంది కదా.
ఆమె చెప్తా దండిగా, మా
ఆగ ఒక్క నిమిషం,
ఇప్పుడు నువ్వు చేయకు
నన్ను ఇంట్లో నుంచి బయటకు నూకడానికి ఎన్నో చెప్తుంది.
ఆగ ఆగ. నువ్వు నీకు నీకు సిగ్గు ఉండాలి. భార్యను ఎట్లా చూసుకోవాలో తెలియదా? చెప్పుకునేది తెలియదు? నువ్వు ఆ అమాయకం చేసి ఆడుకుంటుండు,
హలో, మీరు అనుకున్నంత అమాయకులేం కాదు వాళ్ళు.
పిచ్చోని లెక్కున్నావు. అవును ఆగండి ఆగండి, అమ్మాయి సార్ సార్ ఆమె
వాడంటే అమాయకుడేమో, ఆమె అంత అమాయకురాలేం కాదు. ఇంటి సంసారం మీ వరకు తీసుకొచ్చిందంటేనే అర్థమైపోతుంది ఏమి ఏం కదా అని.
ఆగండి సార్. ఇప్పుడు మీరు అన్నది మీరు చెప్తున్నారు, ఆ అబ్బాయికి జరిగింది ఆ అబ్బాయికి తెలిసింది తెలిసినట్టు చెప్తుండు. ఈ అమ్మాయి అడుగుదాం, ఆ అమ్మాయిని అడిగినాక అది చేయలేదో చేసినావు అది దేవునికి ఎరక. ఒకసారి అడుగుదాం, ఏంటమ్మా ఇంకా ఇప్పుడు రోజు ఇదేనా మీ ఇంట్లో బాధ?
రోజు ఇదే అండి. రోజు తాగొచ్చి నా మీద కాళ్ళు చేతులు వేయడం, కిచెన్లో ఉంటే వచ్చి వెనకాల పట్టుకోవడం, బాత్రూమ్ నుంచి తొంగి చూడడం, రోజు ఆ ఒక అమ్మాయిని తెచ్చుకోవడం, ఆమెతో కూడా అన్నీ చేయించడం, ఆమెకు అన్నీ సర్వ్ చేయాలంట నేను. రోజు వచ్చి బా
కాదండి, ఇప్పుడు ఆయన ఆయన ఏమంటుండంటే నేను అలాంటిది అలాంటి వాడిని కాదు, కోడల్ని మంచి బిడ్డ లెక్క చూసుకుంటున్నా, నా పైన నిందలేస్తున్నట్టుండు.
నేను ఎలా ఎందుకు చెప్తానండి, తండ్రి లాంటి నేను ఎలా చెప్పను కదా. నన్ను అలా తాగొచ్చి ఏం చేస్తున్నారు తనకే తెలియట్లేదు. అలా మా అత్త చనిపోయిన కానీ చాలా బిహేవియర్ మారిపోయింది అసలు తనకి.
సరే అమ్మా, ఆయన అయితే అలా చేయలేదు అంటుండు, దానికి ఎట్లా ఎట్లా నిరూపించుకుంటావు? మరి ఆయన చేయలేదు అంటుండు.
చేశారన్న తన్నే అడగండి చెప్తారు మీరు, తన్నే అడగండి చేశారు. అది లేకపోతే నేనెందుకు చెప్తా అన్న, ఒక ఆడపిల్లనండి ఇలా చెప్పుకోవడం నాకు నామోషే కదా. తను చేశారన్న అడగండి మీరు గట్టిగా చెప్తారు.
ఏంది చెప్తావు చెప్తావు చెప్పేసావు ఆల్రెడీ. ఊర్లో తీసుకెళ్ళి ఊరు రోడ్లో పెట్టావు, సంసారం
నిజమే కాబట్టి చెప్పాను
కాదు ఒక
తీసుకెళ్ళి
మామ మరి.
నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి.
సంసారం తీసుకెళ్ళి రోడ్లో పెట్టావు. వీడు చూసే అమాయకుడు, వీని దిక్కు దిక్కులో వాడేసావు, దిక్కులు దిక్కులో
అదే కొడుకు అమ్మాయి, అదే అదే ఒక్క నిమిషం.
అమ్మాయి కూడా కాబట్టి ఆయన అలా ఆడిస్తున్నారు మీరు.
వాడేసావు. ఇప్పుడు మామగారిని ఇంట్లో నుంచి బయట నూకాలి.
అరే నిన్నెందుకు పంపిస్తుందయా?
ఈడొకడు మమ్మల్ని అడ్డాము, ఈడు మేము ఏదో ఒకటి మా మొగుని మాత్రం అమాయకుడు, బాగా ఏది కావాలంటే అది చేసేసి ఇంట్లో నుంచి ఈడొకడే ముసలోడు అడ్డము, ఈడు వెళ్ళిపోతే మనకు బాగుంటుంది ప్రశాంతంగాని నువ్వు ఏదో చేయాలని చెప్పి చేస్తున్నావు అంతే.
కాదయా? హలో సార్ సార్
నాన్న. నిన్ను తను ఐదు సంవత్సరాలు ఎట్లా చూసుకుందో నీకు తెలిసిన ఎలా వేరు చేయటానికి చూస్తున్నాను అంటున్నావు.
అవురా, నేనేమంటున్నా, నేను కానీ బిడ్డలకే చూసుకున్నా కదా.
ఎందుకు ఎందుకు వేరు చేస్తుంది మనల్ని చెప్పు?
అయ్యి
సార్ ఇప్పుడు ఒక్క నిమిషం, మిమ్మల్ని వెయిట్ చేస్తే అమ్మాయికి ఏంటి లాభం అంటే మేము ఒక్కతే హ్యాపీగా ఉండొచ్చు అని.
ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు కానీ తీసేసుకొని నా ఆమె వాడుకుందామని అంతే.
అవును కదా, మీకు ఇల్లు పోతుందని మీకు సమస్య, నిన్ను బయటికి పంపిస్తే ఇల్లు ఆమె సొత్తు అవుతుంది, నువ్వు బయటకు పోవు, ఆమె ఎన్ని చెప్పినా కూడా నిన్ను బయటికి పంపించా, ఓకేనా?
ఓకే చెప్పండి.
ఇప్పుడు ఈ అమ్మాయి మీద జరిగిన విశేషాలు నువ్వేమంటావు? ఈ అమ్మాయి
నేనైతే చేయలేదబ్బా మనకే, ఎందుకంటే ఆ అమ్మాయి మా వాని భార్య, మనకి కూతుర్లకే.
బాగా కోడల్లా కూతురులాగా ఉండాలి కదా మామ, మరి నువ్వు చేతులు కాళ్ళు ఎందుకు వేస్తున్నావు?
అదే అదే బా ఆగమ్మా ఒక నిమిషం ఆగు, ఇటు రండి, ఇటు రండి, దూరంగా రండి. ఆడవాళ్ళు ఊ అంటే ఉరుకుతూనే ఉంటారు. ఏడు ఏడిపోతావు, కొడతావు ఆయననే? కొడతావు అంటే ఆ కొట్టలేదు, ఆ మన్నన కొట్టవచ్చు కదా. మరి నీ మీద కాలు వేసినప్పుడు ఏం చేసినావు
పెద్ద నన్ను పెద్ద నన్ను ఊరుకుంటుంటే ఆయన ఇంకా చేస్తున్నారు అంటే తాగిన మత్తులో.
యో అసలు నువ్వు ఎవడురా? నువ్వు ఎవడురా మధ్యలో?
సార్? ఒక మీకు అర్థమైతలేదు, మీరు ఎంత పొజిషన్లో ఉంటారో, ఎంత డేంజర్ పొజిషన్లో ఉంటారో మీకు తెలుస్తలేదు. నువ్వు రాగి అనకండి, నేను సార్ అని మాట్లాడుతున్నా. నేను రాను అనుకో నీ ఇలువ కాదు కదా, నువ్వు ఇంకేం చేయలేవు. అదైతే గుర్తుపెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావేంటి నీ ఇంట్లో?
ఇష్టం వచ్చింది మాట్లాడాక ఇప్పుడు మా ఇంట్లో సమస్య తీర్చడానికి నువ్వు ఎవడా?
అవును ఆడపిల్ల కాదు. సరే ఇప్పుడు నీ కొడుకు అమాయకుడు మొద్దోడు అని చెప్పి నువ్వు సంసారం చేస్తావా చెప్పు కోడలతో? మరి చెప్పు మరి. కాదు మరి ఏం సార్ ఇప్పుడు ఏం ఏం చేద్దామంటారు? ఇప్పుడు నువ్వు చేయలేదు అంటున్నావు, అమ్మాయి చేసింది అంటుంది, మరి దీనికి ఎట్లా రుజువు ఎట్లా అంటావు?
ఏం అవునా? రుజువు అంటే కెమెరాలు పెట్టి ఏమన్నా తీసి చూపించాలా ఏంది నాకు అర్థం కదా. ఆమెను పెట్టుకో మన కెమెరాలు, నేను కానీ అలా చేసింటే
అదే మరి ఎట్లా ఇప్పుడు అమ్మాయి కెమెరా పెట్టుకోవాలంటావు.
ఆమె కెమెరా పెట్టుకొని చూపించాలి కదా, చేసినానా లేదో. ఎవరైనా చూసారా? సాక్ష్యం ఉందే?
అమ్మాయి చెప్తుందిగా.
ఆ అమ్మాయి దండిగా చెప్తుంది. ఇప్పుడే చెప్పా కదా, మా ఇంట్లో నుంచి నన్ను బయట నొక్కడానికి దండిగా చెప్తుంది.
అంటే ఏ అమ్మాయి అయినా తన మీద తానే నిందలు వేసుకుంటుంది అంటావు కొంత.
బాగా కొంతమంది వేసుకోవచ్చు, అందరినీ అనట్లే నేను నేను అందరినీ అనట్లే, కొంతమంది ఉండరు అలా.
అంటే ఇప్పుడు అమ్మాయికి ఏం అవసరం అని.
నా సంసారాన్ని నాశనం చేయడానికి వచ్చావు కదా నువ్వు.
ఏం రా ఏం మాట్లాడుతున్నావు? కా మామగారు కాలర్ పట్టుకుంటే నువ్వేం చేస్తావు?
పదండి, మాకు ఇల్లు వద్దు ఏమొద్దు, పదండి వెళ్ళిపోదాం.
మరి నువ్వు చేసిన దానికి ఏం చేయాలి?
హలో హలో ఇటు రండి. ఏంటి ఏంటి ఇటురమ్మా ఇటురా.
నువ్వు చేసిన దానికి చంపదెబ్బతో వదిలేస్తుంది తను, ఇంకోళ్ళు అయితే చంపేస్తారు.
ఏ ఆగు బాబు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, నన్ను ఎందుకు పిలుచుకోరు?
చెప్పండి.
కానీ దేనికి ఊకనే పోయి చేయి చేసుకుంటున్నావు?
మరి ఏం చేయలేదని చెప్తున్నాడు అండి, ఎలా నిరూపించుకోవాలి నేను?
ఆ చెయ్యి నేను ఎప్పుడే ఆగండి మాట్లాడతావు, ఎందుకు కంగారు పడుతున్నావు? ఇప్పుడైతే నువ్వు చేయలే,
నేను చేయలే.
ప్రమాణం చేస్తావు, ఎవరి మీద ఏం చేస్తావు, ఎవడైనా పో ఎటైనా పో, నీకు సంబంధం లేదు కదా.
చేసా చేసా, వద్దే పోతారు.
సార్ నిమ్మలంగా చెప్తున్నా, ఇది మీ ఇంట్లో సమస్య. నువ్వు వెళ్ళాకన్నావు, రాగానే ఏమన్నావు, ఇంట్లో సంసారం తీసుకొని బయట రోడ్డు మీద పెడతావని అన్నావు. ఒకటే మాట నువ్వే అన్నది. ఆ మాట క్లియర్ చెప్తున్నా, ఇది ఇంతటితో నువ్వు క్లియర్ చేస్తే ఇప్పుడు మన నలుగురు మధ్యలో తప్ప ఇంకెవ్వరికి తెలియదు విషయం.
అంటే
ఇది నిమ్మలంగా నువ్వు ఒప్పుకుంటేనేమో నిమ్మలంగా ఇక్కడ అయిపోతుంది, లేదనుకుంటే నేను నేను చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్ పోవాల్సి వస్తుంది. నిజం చెప్పు, నిజం చెప్తే
పోలీస్ స్టేషన్కి పోతే సాక్ష్యాలు కావాలి కదా.
నేను సాక్ష్యం నిరూపిస్తే కదా నువ్వు ఎట్లా మాట్లాడినావు అట్లా మంచిగా నీట్గా ఉన్నావు కదా, నేను సాక్ష్యం నీట్గా తీసుకొస్తా. మాకు అన్ని సాక్ష్యాలు ఉంటాయి, ఏ విధంగా ఎవరు ఎలా మాట్లాడిన అన్నీ ఉంటాయి. నిమ్మలంగా మీరు ఏది అయితే తప్పు చేసినో ఒప్పుకొని తప్పుకు ఒప్పుకుంటేనే బాగుంటుంది. లేదంటే పోలీస్ స్టేషన్లో ఉంటే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, నలుగురిలో పోతే నీ పరువే పోతుంది. ఇంకా ఏ ఇంటికి పోయినా కూడా నిన్ను దగ్గర తీయరు, నీ చుట్టాలింటికి పోయినా కూడా దగ్గర తీయరు. వాళ్ళు ఏమంటారు, ఎవరైనా ఎట్లా తీస్తారు? ఇప్పుడు నీ ఇంట్లోనే సంవత్సరాన్ని నీ కోడల మీదే కన్నేసినందో నువ్వు బయట వాళ్ళ మీద కన్నేయవా చెప్పు. ఇప్పుడు నీ కోడలు నీ ఇంట్లో మీ ముగ్గురు ఉన్న ముగ్గురులోనే నీ కోడల మీద కన్నేసినవి, బయట చుట్టాల ఇంట్లో కన్నేయమని ఎలా
ఇదో ఇవన్నీ పోలీస్ స్టేషన్ అవన్నీ ఎందుకు కానీ ఊరికే ఏదో తెలియకుండా అయిపోయింది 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 ఏదో పొరపాటు తాగిన కంపరంలో ఇవన్నీ అయిపోయాయి.
తెలియకుండా ఎట్లా అయిపోద్ది? మరి ఇంతసేపు ఎట్లా మాట్లాడినావు? ఇంతసేపు ఏమని మాట్లాడి నేను చేయలేదన్నావు కదా.
ఏంది చేయలేదంటే ఇప్పుడు చేయలేదని ఇప్పుడు కానీ చెప్తున్నా, ఏమైనా తాగిన మత్తులో ఏమైనా చేశానేమో.
ఏ మూతి పనులు రాలుతాయి.
ఏంది
అసలు అలా ఎలా చేయాలనిపించింది నాన్న నీకు ఆ అమ్మాయితో?
ఏం చేశాను రా నేను? పొరపాటు ఏమైనా తాగిన మత్తులో ఏమైనా చేసింటానేమో, నేనైతే అలా
అసలు త- తను అంత బాగా చూసుకుంది.
తాగు
చేసేవాడిని కాదురా.
తాగిన మత్తులో నీ రూమ్లో నువ్వు పడుకోవచ్చు కదా, ఆల్రెడీ ఒక దాంతో తిరుగుతున్నావు కదా.
అన్నా, తాగిన ప్రతి ఒక్కరు ఒకటి చెప్పనా, తాగిన మత్తులో చేసిన అనేది తప్పించుకుంటాను చెప్పొద్దు. ఒకటైతే చెప్తాను సార్, మీ పెద్దోళ్ళు, నేను మీకు కోడలు మీ సంసారం విడదీయాలి, వాళ్ళని ఇక్కడ వీళ్ళని అక్కడ తీసుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఒకటైతే చెప్తున్నా క్లియర్, మీరు మంచిగుంటే మీకు మంచి జరుగుతుంది, లేదంటేనే అది వేరే ఉంటుంది. కాదమ్మా నువ్వు కూడా ప్రతిదానికి క్లియర్.
కోడల్ని ఎట్టా చేస్తావు నాన్న నువ్వు?
ఏ ఆగబ్బా, ఆగ
అరే తండ్రి మీద చేయి చేసుకుంటావరా నువ్వు? ఏదో పొరపాటు అన్నా కదరా.
ఆగండి ఒక్క నిమిషం
పొరపాటు ఏం పొరపాటు అసలు?
ఆగన్నా.
ఏం పొరపాటు ఏందిరా? ఇప్పుడు తాగిన మత్తులో ఏమైనా చేసింటాను.
కాదు చూసారా, ఒప్పుకున్నాడు చూసావా? అట్లా చేస్తారు ఎవరైనా?
అదే కదా మరి నేను అనేది ఏంది భయ్యా, ఇప్పుడు నేను చెప్పేది ఏంది, నువ్వు చూసుకోవాలి, నువ్వు చెప్పుకోవాలి మీ డాడీకి, నువ్వు చెప్పుకోవాలి.
కూతుర్లా చూసుకోవాల్సింది పోయి.
ఇప్పుడు ఈ దెబ్బ ఏదైతే ఇప్పుడు కొడుతున్నావో అది పది రోజుల క్రితం కొడితే నీ భార్య చెప్పంగానే నువ్వు కొడితే ఇంతవరకు రాదు.
బ్రదర్ బ్రదర్ ఓ బ్రదర్ బ్రదర్ మీరు సార్ ఇప్పుడు ఇప్పుడు ఏదో తెలియకుండా అయిపోయింది, తెలిసి అయితే నేను చేసింటాను, తాగిన మత్తులో చేసింటాను. ఇంకోసారి తాగినప్పుడు ఇంటి వేరే రూమ్లోకి వెళ్తాను కానీ తప్ప ఆ అమ్మాయితో మాట్లాడను. ఒరే నువ్వు నా నన్ను క్షమించరా, ఎందుకంటే నేను తెలిసి అయితే చేయలేదురా.
సార్ ఇప్పుడు మేము క్షమించాల్సిందే నేను అబ్బాయి కాదు, నీ కోడలు, నీ కోడలతో మాట్లాడుకో
అమ్మా నా ఏదో క్షమించమ్మా, అయిపోయింది అయిపోయింది, నేను ఎప్పుడూ అలా చేయలేదమ్మా. ఏదో తాగిన మత్తులో ఏమో చేశానేమో, అయిపోయింది, క్షమించమ్మా.
సార్. ఒక్క నిమిషం ఏమంటారు చెప్పండి.
సరేలేండి నా పెద్ద ఆయన, మా అత్తగారు లేదు, ఇంక మాకు పెద్ద దిక్కు ఆయనే కాబట్టి ఈసారి క్షమించేస్తున్నా.
చూసినావా, ఇప్పుడు ఒక్క నిమిషం మాట్లాడుకుంటే కొద్దిగా తీసుకుని జరగమ్మా. ఇప్పుడు నేను మాట్లాడింది ఎంత పద్ధతిగా ఉంది సార్. ఇప్పుడు నేను నీ మీద నీ కాడికి వచ్చి నేను హీరోయిజం చూపించుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే నీ కుటుంబాన్ని విడదీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ నీ కొడుకు ఒప్పుకోండు, ఇక్కడ బయట ఉన్నాను నేను ఒప్పుకున్నా, ఎందుకంటే నీ తప్పు తెలుసుకున్నావు, తాగినావో ఏం చేసినావో సార్, నీకు అలాంటి చెడు ఉద్దేశం ఉందేమో.
సరే
ఇప్పుడు నీ నీ కోడలు నేను క్షమించింది, అలాంటప్పుడు నిమ్మలంగా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే మీకు ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉంటే ఇంకో సెకండ్ మ్యారేజ్ మీకు ఓకేనా? మీ మీ డాడీ పెళ్లి చేసుకోవడం, ఇప్పుడు మీ మమ్మీ చచ్చిపోయింది కదా, ఓకేనా?
మాకు ఓకే.
కాకపోతే మీకు ఏదైనా ఒక మంచి అమ్మాయి, మంచి ఇప్పుడు మీ తగ్గట్టు మీ ఏజ్ తగ్గట్టు ఒక అమ్మాయి ఆమెను చూసుకొని పెళ్లి చేసుకోండి సార్. ఇలాంటి ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టుగా బాబు
ఇప్పుడు వద్దులేండి సార్, ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఏదో అయిపోయింది అయిపోయింది. ఇప్పటి నుంచి సరిగ్గా ఉంటాను, నేను ఇప్పటి నుంచి బాగా చూసుకుంటాను సార్.
సరే ఈ ఈ అమ్మాయిని అయితే నువ్వు డిస్టర్బ్ చేయకండి,
వేరే ఆలోచనలు కానీ పెట్టుకొని ఆ ఉద్దేశాలతో ఉంటాను, తాగేది కానీ తగ్గించుకుంటాను సార్. వీలైతే పూర్తిగా మానుకుంటాను కానీ వీలైతే నన్ను క్షమించమ్మా.
అదే చేసుకోండి సార్. ఇదంతా వద్దు సార్, ఎందుకంటే మీ కుటుంబం మీదే పరువు పోతుంది.
రే నన్ను క్షమించరా, ఏమనుకోద్దురా. రాను.